Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీ ముందుకు మరో అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. దాని గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఆ వివరాలు ఏంటంటే, మునిగిన నీటికి 25,000 పరిహారం, బెజవాడ వరద బాధితులకు భారీగా ప్యాకేజ్ అందించారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో పలు అంశాల గురించి చర్చించున్నారు. ఈ విషయాలన్నీ పూర్తిగా మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియో కొంచెం లెంత్ ఉంటుంది ఈరోజు, ఎందుకంటే ఈ క్యాబినెట్ మీట్ గురించి, అలాగే ఈ వరద బాధితులు ముంపులు ఎవరెవరికి ఎంత ఎంత డబ్బులు ఇచ్చారో, ఏ వరద బాధితులకి ఎంత ఇచ్చారో దాని గురించి పూర్తిగా మీకు క్లుప్తంగా వివరిస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా వినండి, చూడండి. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను. అలాగే నాకు లైక్ చేసి నాకు అండగా ఉంటారని కూడా కోరుకుంటున్నాను. ఇక మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం. మునిగిన ఇంటికి 25,000 పరిహారం ఇస్తా ఉంటున్నాం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. బెజవాడ వరద బాధితులకు భారీగా ప్యాకేజీ, నేటి నుంచి పరిహారం ఖాతాలోకి సొమ్ము. ఫస్ట్ ఫ్లోర్లు ఆపై ఉన్న పౌరులకు 10,000, బైకులకు 3,000, ఆటోలకు 10,000, షాపులకు 50,000 నుంచి 1.5 లక్ష వరకు. వాళ్ళు ఏ ఏ షాపులు కూడా పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే బాధితులకు బ్యాంకు నుంచి కొత్త రుణాలు, పంట నష్టానికి ఎకరానికి 10,000 నుంచి 14,000 వరకు, అద్దె ఉండేవారికి, అలాగే కౌలు రైతులకి పరిహారం, గేదెలు ఆవులు చనిపోతే 50,000 పరిహారం, రాష్ట్రంలోని మునిగిన పలుచోట్ల వరదలకు గురైనటువంటి కుటుంబాలకు 10,000 పరిహారం అందించబోతున్నారు. పూర్తి వివరాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. చరిత్రలో ఇంత భారీ పరిహారం ఇప్పుడే ఇవ్వలేదు ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిందనేసి చెప్తున్నారు అందరూ. కనీవిని ఎరుగని వరద తాకిడి తీవ్రంగా నష్టపోయిన విజయవాడ నగర వరద బాధితులకు రాష్ట్ర ప్రభుత్వం భారీ పరిహారం ప్యాకేజీని ప్రకటించింది ఫ్రెండ్స్. మంగళవారం రాత్రి సచివాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈ ప్యాకేజీని వివరాలు వెల్లడించారు. బుధవారం నుంచి నష్టపరిహారం పంపిణీ ప్రారంభమవుతుందని, వీలైనంత వరకు 2-3 రోజుల్లో బాధితులకు బ్యాంకు ఖాతాలో జమ చేస్తామనేసి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఉద్యాన పంటలకు పరిహారంపై అధికారులకు కొంత తగ్గించి ప్రతిపాదనలు తయారు చేశారు. ఆ మొత్తం చాలదని భావించి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు విలేకరుల సమావేశంలోనే వాటిని మార్చేశారు. దెబ్బతిన్న పంటలకు ఇచ్చే నష్టం ఉద్యాన పంటల సాగుకు కూడా ఎకరానికి 10,000 ఇస్తున్నట్లు ప్రకటించారు. పంటల సాగును కౌలుదారులు చేస్తుంటే పరిహారం వారికే ఇస్తామని చంద్రబాబు గారు స్పష్టం చేశారు. ఆ తర్వాత దీని ప్రకారం వరదల్లో మునిగిన ఇళ్లలో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వారికి ప్రతి కుటుంబానికి 25,000 రూపాయలు ఇస్తారు. ఆ పైన అంతస్తులో ఉన్న వారికి ఇబ్బందులకు పాడైపోయినందుకు పరిహారం ప్రతి కుటుంబానికి 10,000 అందిస్తారు. పరిహారం ఇళ్లలో ఎవరు ఉంటే వారికి ఇస్తామని, అద్దెకు ఉండేవారు ఉంటే వారికే వస్తుందని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. విజయవాడ నగరానికి దానిని అనుకోని ఉన్న గ్రామాలు ప్రాంతాల్లో మొత్తం 172 వార్డు గ్రామ సచివాలయాల పరిధిలో ఈ ప్యాకేజీ వస్తుందని, షాపులు ఇతర వాణిజ్య సంస్థలను వాటిల్లో నష్టం ఎక్కువగా ఉండడంతో వాటికి వేరే ప్యాకేజీ ప్రకటించారు. చిన్న కిరాయి షాపులు, టీ కొట్లు 25,000, వ్యాపార కింద నమోదైన 40 లక్షల లోపులు టర్నోవర్ ఉన్న వాణిజ్య సంస్థలకు 50,000, 40 లక్షల నుంచి 1.5 కోట్ల వరకు టర్నోవర్ ఉన్న షాపులకు 1.5 లక్షలు, అంతకు పైగా ఉన్న టర్నోవర్ ఉన్న వాణిజ్య సంస్థలకు 1.5 లక్షలు పరిహారం ఇస్తారని చెప్పారు. ద్విచక్ర వాహనం రిపేర్లకు 3,000 ఇస్తారు. ఆటోలకు 10,000 వేస్తారు. తోపుడు బళ్ళు పోయిన దెబ్బతిన్న ప్రభుత్వం వాటిని ఉచితంగా సమకూరుస్తుంది. చేనేత పనివారి మగ్గం పూర్తిగా పోతే 25,000 ఇస్తారు. గేదెలు ఆవులు చనిపోతే 50,000 రూపాయలు ఇస్తారు. ఎద్దులు చనిపోతే ఒక్కో దానికి 40,000 చొప్పున అందిస్తామని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇల్లు పూర్తిగా పోతే కొత్త ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పడం జరుగుతుంది. అలాగే పంట నష్టకారం కూడా ఇలా ఉన్నాయి చూద్దాం. పంట నష్టం కింద కొన్ని పంటలు ఎకరానికి 10,000, కొన్ని వాణిజ్య పంటలు 14,000 చంద్రబాబు ప్రకటించారు. ఆ వివరాలు దెబ్బతిన్న హెక్టార్ పత్తికి 25,000, వేరుశెనగకు 25,000, వరికి 25,000, చెరుకుకు 25,000, సజ్జకు 15,000, మినుములకి 15,000, పెసరకు 15,000, మొక్కజొన్న 15,000, రాగికి 15,000, కందిపప్పుకు 15,000, నువ్వులకు 15,000, సోబియాకు 15,000, సన్ఫ్లవర్కు 15,000, పొగాకు 15,000, ఆముదంకు 15,000, జ్యూటుకు 15,000, కొర్రకు 15,000, అలాగే ఉద్యాన పంటలకు పరిహారం అందిస్తామనేసి ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే వివరాల వరకు దెబ్బకు గురైన హెక్టార్కు అరటి పంటకు 35,000, పసుపు పంటకు 35,000, కూరగాయలకు 25,000, తమలపాకుకు 75,000, మిర్చికి 35,000, బొప్పాయికు 25,000, టమాటాకు 25,000, జామకు 35,000, పూలుకు 55,000, ఉల్లిపాయలకు 25,000, నిమ్మకు 35,000, మామిడికి 35,000, పుచ్చకాయలకు 25,000, నర్సరీలకు 25,000, దానిమ్మకు 35,000, యాపిల్ బేరీకి 35,000, సపోటాకు 35,000, కొత్తిమీరకు 25,000, జీడి మామిడికి 35,000, డ్రాగన్ ఫ్రూట్స్కు 35,000, ఆయిల్ ఫామ్ మొక్కకు 1500, ఒక మొక్కకు 1500, కొబ్బరి మొక్కకు కూడా 1500 ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇలా ఉన్నాయి. ఇంకా కూడా చాలా ఉన్నాయి. వరదలకు ఇల్లు మునిగిపోయిన గ్రౌండ్ ఫ్లోర్లో బాధితులకు కూడా 50, వరద ఇళ్లలో మునిగిపోయిన గ్రౌండ్ ఫ్లోర్లో బాధితులకు 50,000 రుణం బ్యాంకు నుంచి ఇప్పిస్తామని, 3 నెలలు మారిటోరియం ఉంటుందని, 36 నెలలలోపు వాయిదాల్లో దానిని తీర్చాల్సి ఉంటుందనేసి చంద్రబాబు గారు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే షాపులు ఇప్పటికీ ఉన్న రుణాలను రీషెడ్యూల్ చేసి ఏడాది మారిటోరియంతో కొత్త రుణాలు ఇప్పిస్తామనేసి ఇప్పిస్తామని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే వ్యవసాయానికి స్వల్పకాలిక దీర్ఘకాలిక రుణాలను రీషెడ్యూల్ చేసి కొత్త రుణాలు ఇప్పిస్తామనేసి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. తమ వద్ద ఉన్న లెక్క ప్రకారం విజయవాడ నగరంలో 2.72 లక్షల కుటుంబాలు వరద బారిన పడ్డాయని, 7 లక్షల మంది ప్రభావిత అయ్యారని తెలిపారు. విద్యార్థులు ఫీజులు చెల్లింపులు ఒక నెల వాయిదా వేశామని, వరద ప్రాంతాల్లో ఆస్తి పన్నుల చెల్లింపు 3 నెలలు వాయిదా వేశామని చెప్పారు. విద్యార్థుల పుస్తకాలు, సర్టిఫికేట్లు వరదలు పోయి ఉంటే తిరిగి ఇప్పిస్తామని తెలిపారు. కేంద్రంతో మాట్లాడుతున్నామని, కొంత సాయం అందుతూనే అందిస్తున్నామనేసి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ముఖ్యమంత్రి రాష్ట్రం 4000 కిలోమీటర్ల మేర రోడ్లు దెబ్బతిన్నాయన్నారు. బుడమేరు ఆక్రమణలకు తొలగించడానికి ఆపరేషన్ బుడమేరు మొదలు పెడతామనేసి ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 10,000 కాగా వరదల తాకిడికి గురైన రాష్ట్రంలో మిగిలిన చోట్ల కూడా కుటుంబానికి ఒక్కొక్క కుటుంబానికి 10,000 అందిస్తామని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే 300 కోట్ల మేర కూడా విలారం వేరే వాళ్ళు బాధితులుగా అందించారు ఫ్రెండ్స్. ఇంకా మనకైతే కొన్ని దగ్గరలో ఈ కూడా కొన్ని బుడమేరు బాధితులకు వరదల పరిహారాలు కూడా కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. కేటగిరీగా ఉన్నాయి, అవి కూడా చెప్తాను, కొంచెం ఎంత ఉంటే పోతే వినండి. అలాగే బుడమేరు బాధితులకు పరిహారం ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. కేటగిరీ ప్రకారం అయితే గ్రౌండ్ ఫ్లోర్లకు ఇల్లుకు 25,000, మొదటి అంతస్తుకు ఇల్లుకు 10,000, ఆపై అంతస్తులకు కూడా 10,000, కిరాయి షాపులకు 25,000. ఇవన్నీ మనం చెప్పుకున్నాం ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ఇలాగే ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్కి ఇతర ప్రాంతాల్లో కూడా బాధితులకు కూడా ఇవ్వనున్నారు. అలాగే మనం అనుకున్నట్టు క్యాబినెట్ మీటింగ్ల గురించి కూడా ఈరోజు జరగబోయే క్యాబినెట్ మీటింగ్ గురించి కూడా మనకు కొన్ని పథకాలు కూడా అమలయ్యే ఆలోచనలు అయితే మన ప్రభుత్వం ఉంది ప్రస్తుతానికి. ఈ ముఖ్యమైన అంశం అయితే మన క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడేది ఈ మద్యం పాలసీ గురించి అయితే 1వ తారీఖు నుంచి మద్యం పాలసీ నుంచి తేవనున్నారైతే కొత్త దుకాణాలు పెట్టనున్నారు ప్రైవేటీకరణ చేసి 19 ఈరోజు క్యాబినెట్ మీటింగ్ నిర్ణయించి రేపు కానీ ఎల్లుండి కానీ టెండర్లు పిలిచే అవకాశం అయితే ఉంది. టెండర్లు ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళైతే రెడీగా ఉండండి, రెడీగా పెట్టుకోవచ్చు పత్రాలు అనేసి. ఎందుకంటే టెండర్లు ఖచ్చితంగా రేపు కానీ ఎల్లుండి కానీ పిలవనున్నారు. 1వ తేదీ లోపల కొత్త దుకాణాలు తెరవాలనేసి కొత్త మద్య పాలసీని తీసుకురావాలని కోరుకున్నారు ఫ్రెండ్స్. అలాగే కొత్త పథకాలు కూడా రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డుల గురించి కూడా చెప్పనున్నారు. అలాగే వాలంటీర్ల గురించి కూడా నిర్ణయం తీసుకునే ఆలోచనలు అయితే ఉన్నారు. ఏదేమైనా కొన్ని అంశాల గురించి, కొన్ని పథకాల గురించి క్యాబినెట్ మీటింగ్లు చెప్పే ఆలోచనలు అయితే ఉన్నారు. కాబట్టి దాని గురించి క్యాబినెట్ మీటింగ్ జరిగేంతవరకు మనం వెయిట్ చేస్తుండాలి. ఈ క్యాబినెట్ మీటింగ్ల అంశాల గురించి కూడా రేపు మీకు చెప్తాను ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను చెప్పగలిగిన సమాచారాన్ని. మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పులు ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మన్నించి నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి వీడియో చేస్తున్నా, నాకు అయితే వ్యూస్ రావట్లేదు, లైక్స్ రావట్లేదు, అయినా పర్లేదు, నేను నిజాయితీగా చెప్తున్నాను. బాయ్ ఫ్రెండ్స్, తప్పులు ఏంటంటే మన్నించండి. జై హింద్ ఫ్రెండ్స్.